బండి సరే. ఎక్స్ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారు ఇద్దరం కూడా ఉదయాన్నే ఎవరికి సమాచారం ఇవ్వకుండా నేరుగా సైదాపురం మండలం పెరుమళ్ళపాడు వచ్చాం. ఈ పెరుమళ్ళపాడులో గవర్నమెంట్ ల్యాండ్ అటు 677 సర్వే నెంబరు.
రిజర్వ్ ఫారెస్ట్
దీంట్లో దాదాపుగా ఒక 20-20 మిషన్లు పెట్టి మన ఈ క్వార్ట్జ్ చేస్తా ఉండారు.
రాయెత్తున్నారు.
సరే, మేము వస్తున్నారు తెలిసినట్టు కొంచెం లాస్ట్ లో పసిగట్టినట్టున్నారు. కొన్ని మిషన్లు అయితే లేవు. కానీ మా కళ్ళ ముందు 4 మిషన్లు ఉన్నాయి.
చట్టాలు చట్టంలో ఉన్నాయి, చట్టంలో ఉన్నాయి.
అన్ని చెట్టలు పెట్టేశారు. మేము వెతుక్కుంటా ఇదంతా ఫారెస్ట్ లాగా ఉంది, నడుచుకుంటా మొత్తం అంతా చెట్లలో వచ్చాము.
జీవీఆర్ అంటే వద్దు.
మా కళ్ళ ముందు 4 ఉండే మిషన్లు. ఎవరో శ్రీ వెంకటేశ్వర జీవీఆర్ అంట. అసలు ఇది గవర్నమెంట్ ల్యాండ్, ఇక్కడ మైనింగ్ ఎలాంటి పర్మిషన్ లేవు.
అసలు ఎంత బావులు బావులు చేస్తున్నారు.
ఎక్కడి నుంచి?
ఏ తహసీల్దార్ గట్టిగా ఉండేది?
లేదు లేదు లేదా ఆర్డీఓ గారు నేను అవును మీరు నాకు చెప్పండి కదా సార్.
అబ్బే
ఇప్పుడు మేమైతే స్పాట్ లో ఉన్నాము, మిషన్లు పట్టిస్తున్నాం.
ఎంత గుంటలు ఉన్నాయో చూడండి.
ఒక ఎమ్మెల్యేగా ఎక్స్ఎమ్మెల్యేగా మీరే చూడండి, పెద్ద గుంటలు కొట్టేసినారు. మిషన్లు సీజ్ చేస్తే ఇంకోసారి భయపడతారు ఆర్డీఓ గారు.
మళ్ళా మిషన్ పెట్టరు.
అది మీరు వెంటనే మీ తహసీల్దారికి చెప్పండి.
ఫారెస్ట్ ల్యాండ్ పంపుతారా పంపరా?
ఇప్పుడు అట్ట కాదని డైరెక్ట్ మీరు దొంగను పట్టుకొని
హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం అంటే
ఏమండి ఏమండి
అఫీషియల్ గా పై నుంచి ఎలా ఇన్ఫర్మేషన్ వస్తుందో దాన్నే ఫాలో అవుతున్నాను.
ఓకే, పైనుంచి ఏమి ఇన్ఫర్మేషన్ వస్తుంది?
పైనుంచి
దొంగతనం చేస్తుంటే వదిలేయమంటున్నారా?
మీ సీఎం అని చెప్పావా?
వదిలేయమంటున్నారా? హలో, అట్టకాదు అమ్మారావు గారు, government lands లో ఇల్లీగల్ గా క్వార్ట్జ్ మైనింగ్ చేస్తా ఉంటే మీరు పట్టించుకోవద్దని ఏమన్నా పైనుంచి మీకు ఏమన్నా చెప్పారా?
Sir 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 sir
ఇన్స్ట్రక్షన్ ఉందా?
ఉంటే ఉందని చెప్పండి, ఇన్స్ట్రక్షన్ చూపించాలి, మేము కూడా పట్టించుకోము. ఇంకా
ఓరల్ అఫీషియల్ గా ఓరల్ ఇన్స్ట్రక్షన్.
ఓరలు ఏమి ఇచ్చారండి?
Sir sir
ఓరలు ఏమి ఇచ్చారండి?
చెప్పండిలే.
sir sir
పర్లేదు చెప్పండి, ఓరలు ఏమి ఇచ్చారు చెప్పండి. ఓరలుగా సైదాపురంలో ఎవరైనా సరే ఎక్కడైనా సరే గవర్నమెంట్ ల్యాండ్లైనా ఫారెస్ట్ ల్యాండ్లైనా లీజులున్నా లీజులు లేకుండా మైనింగ్ చేసుకోవచ్చు, దానికి అధికారులు పట్టించుకోకూడదు, అంతేనా మీకు ఇన్స్ట్రక్షన్? ఇది 2 నెలల గవర్నమెంట్ ఎంఆర్ఓ గారు, మీరు ఎందుకు ఇబ్బందులు పడతారు? మీకు ఎంతో కెరీర్ ఉంది, మీరు ఎక్కడున్నా ఎంఆర్ఓ గారే, ఎంతో కెరీర్ మీకు ఉంటుంది. ఇలాంటి వాటికి మీరు సమర్థించి డైరెక్ట్ ఒక ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మెల్యే వచ్చి మీకు ఫోన్ చేసి, అయ్యా ఈ విధంగా ఇక్కడ దొంగతనం జరుగుతుంది, క్వార్జీ కొలగడుతున్నారు, గవర్నమెంట్ ల్యాండ్స్ లో మిషన్లు ఉన్నాయి,
ఇద్దరు సీజ్ చేయండి.
VRO పంపిస్తాను సార్.
ఆ?
విఆర్ఓని పంపిస్తాను.
అంటే మీరు రారా?
మీరే అంటే ఎంఆర్ఓ గారు, ఇన్ని మిషన్లు, ఇన్ని మిషన్.
నేను కూడా వస్తాను.
రండి, బయలుదేరండి.
రండి ఎంఆర్ఓ, రండి, బయలుదేరి రండి ఎంఆర్ఓ గారు, రండి
మేము ఇద్దరు ఎమ్మెల్యేలు వచ్చాం, ఎక్స్ ఎమ్మెల్యేలు ఇద్దరు ఉన్నాం ఇక్కడ.
రండి రండి
మా స్టాఫ్ తో వచ్చున్నాం, మాకు పని లేక వచ్చాము. పోనీ
రండి ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు, హలో.
కాదు చెప్తూ ఉంటే.
ముళ్ళపాడులో గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. గవర్నమెంట్ ల్యాండ్ లో మొత్తం మిషన్లు పెట్టి తవ్వుతున్నారు.
మేతపురం బాబు.
సరే, మనం వస్తున్నాం అని కొన్ని నిమిషాల ముందు తెలిసినట్టు మనుషులు వెళ్ళిపోయారు. ఒక నాలుగు మిషన్లు దాకా ఉన్నాయి. నాలుగు
20 చిల్లర
డిఆర్ గారు
మా కళ్ళ నాలుగు కనపడుతున్నాయి
నా కళ్ళ.
ఇప్పుడు మీరు ఉన్నారా సైదాపురం మండలంలో?
మిషన్లు. అధికారులు ఫోన్ చేస్తే స్పందన లేదు.
సైదాపురం ఉంది కదా సార్.
ఉండరు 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 తీస్తాం, పెట్టిస్తా పెట్టిస్తా పెట్టిస్తా.
నేను ఎక్స్ ఎమ్మెల్యే రామకృష్ణ మాట్లాడుతున్నాను. మీరు కదా?
అన్నా, ఇది నెల్లూరు కింద వస్తుంది.
ఎవరు? నెల్లూరు. మీరు తిరుపతి
నేను డక్కి సార్.
దక్కింది చిత్తూరు జిల్లా.
డక్కిలా?
మనం ఎప్పుడైతే రెస్క్యూ చేశారో ఆ 3-4 విలేజ్ అనుకుని ఈ మండలం మొత్తం క్యాప్చర్ చేసుకోవాలి.
మీ వాళ్ళు డిఆర్ఓ పంపంటారా?
చిన్న చిన్న మాది అని లెక్కలో ఈ మండలం నీకు, ఆ మండలం నీకు, ఈ మండలం నీకు కూడా.
రేంజరు డిఆర్ఓ వస్తే ఇక్కడ ఒక 20-25 మిషన్లు హ్యాండ్ ఓవర్ చేస్తాం.
మనం మీ కడపూరుకు వచ్చిన తర్వాత యాడ్లన్నీ కూడా బ్లాక్ చేశారన్న. పర్మనెంట్ రిలీజ్.
అదేనమ్మా,
సార్ వాయిస్.
అదే.
దీంట్లో ఎంత వస్తుందని.